Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మన శాంతినిలయ వాసుడు తన చెల్లికి సారెనైతే పంపించారు. అలాగే ఆ సారెను అమ్మవారు ఎలా స్వీకరించిందనేది ఈ వీడియోలో వీక్షించి అమ్మవారి యొక్క అలాగే స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారని నేను భావిస్తున్నాను. ఇక్కడ అమ్మవారి ముందుగా అయితే స్వామివారి ముందు ఇవన్నీ కూడా పెట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇక్కడ నుండి తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పెడతాం, నా వీడియోలో చూశారు. అవన్నీ కూడా తీసుకువెళ్ళి అమ్మకు ఎలా సమర్పిస్తామనేది ఈ వీడియోలో వీక్షించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని విశేషమైన వేదిక మీద వేంచేపు చేసుకుని అమ్మవారికి దీపారాధన కార్యక్రమం చేసుకోవటం జరుగుతుంది. ముందుగా అయితే అమ్మవారి మీద అమ్మవారికి చక్కగా జడ అలంకరించాము. ఆ తర్వాత అమ్మవారిని ఆభరణాలతో అలంకరించి పట్టు చీరతో అలంకరించి అమ్మవారు ఈ విధంగా మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ఆ తర్వాత అమ్మవారికి ఒక్కొక్కటి అమ్మవారికి సమర్పణ అనేది ఉంటుంది. అది ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా అమ్మవారికి పూలమాల సమర్పణ అనేది జరుగుతుంది. చూసినట్లయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. కొన్ని అటు ఇటుగా అయినాయండి, ఏమనుకోవద్దు. ముందు అది పెట్టాల్సిందే అవి అంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అలా జరిగిందండి. ముందు వీడియో తీసేటప్పుడు గజిబిజిలో అటు ఒకటి అటు ఇటు వెళ్ళినాయి కొన్ని, కానీ మామూలుగా ఆర్డర్లోనే సమర్పించడం జరిగిందండి. తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసి ఈ విధంగా కుంకుమార్చన అన్నీ కూడా చేసి ఆ తర్వాత ఫస్ట్ పూలమాల వేసి కుంకుమార్చన చేసి ఆ తర్వాత అలంకార ప్రియాలైన అమ్మవారికి అలంకార వస్తువులన్నీ కూడా సమర్పించడం జరిగింది. ముందుగా అమ్మవారికి చక్కగా ఒక చీర సమర్పించడం, ఆ చీరను అమ్మవారు ధరించి ఆ తర్వాత మిగతావన్నీ కూడా తీసుకుంటాం జరుగుతుందండి. ఇంకొకటి జాకెట్ ముక్క కూడా అక్కడ వేయటం జరిగింది. ఆ తర్వాత గాజులు కూడా సమర్పించామండి. అంటే ఈ గాజులు ఫస్ట్ చీర, తర్వాత గాజులు, ఆ తర్వాత అమ్మవారికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా సమర్పిస్తూ స్వామివారి దగ్గర నుండి వచ్చిన అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమర్పించడం అనేది జరుగుతుంది. తర్వాత అమ్మవారికి పసుపు తాడు కూడా సమర్పించడం జరిగిందండి. పసుపు తాడు, ఆ తర్వాత అమ్మవారికి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా అమ్మ చేత అయితే సమర్పించడం జరిగిందండి. చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా సరే అమ్మవారికి సారి సమర్పించుకోవచ్చు. ఒక పటం ముందు కానీ మీ దగ్గరలో ఉన్న ఆలయాలు కానీ గ్రామదేవత ఆలయాల్లో కూడా సమర్పించుకోవచ్చు. తర్వాత అమ్మవారి జడకి పూలు కూడా పెడతాను. తర్వాత అత్తరు ఉంటుంది అదే అత్తర్ని చక్కగా ఒక ప్లేట్ ఒక చేతిలో తీసుకున్నారు, చేతిలో రెండు రబ్ చేసి అమ్మవారికి అలా మొత్తం అమ్మవారి చీర మొత్తానికి కూడా అలపటం జరుగుతుంది. చూసినట్లయితే అట్లా అమ్మవారికి ఆ చీరకి మొత్తం కూడా ఆ అత్తరంతా కూడా అంటే సుగంధ పరిమళాలతో సెంటు అయితే కొట్టడం జరిగింది, మల్లెపూల కలర్ది. ఇది న్యాచురల్దండి. అలాగే అమ్మవారి మెడలో కూడా చిన్న అంటే పూలు తలలో పెట్టినట్లుగా భావిస్తూ అమ్మవారి మెడలో వేయటం జరుగుతుంది. అలాగే జడకు కూడా కొంచెం పూలమాల అయితే పెట్టడం జరిగిందండి. అది కూడా ఇక్కడ చూడండి, అది కూడా చూసారా తలకి కూడా. అలాగే జడకు కూడా కొంచెం చిన్న పూలమాల అయితే పెట్టడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి ఈ స్నానార్థం చేసేటప్పుడు సున్నిపిండి అనేది సమర్పిస్తాము, అదిగోండి అక్కడ. అలాగే అమ్మవారికి కొబ్బరి నూనె, ముందు చీర కట్టుకుని తర్వాత గాజులు పెట్టుకున్న తర్వాత అమ్మవారు కొబ్బరి నూనె, అత్తరు ఇవన్నీ కూడా వేసుకోవటం జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి అమ్మవారు అన్నీ కూడా రాసుకుంటూ ఉంటారు. అలానే మనం కూడా అలా సమర్పించడం జరిగిందండి. ఇవన్నీ కూడా అమ్మవారు అలంకార ప్రియురాలైన అమ్మవారికి అలంకార ప్రీతిగా ఇవన్నీ కూడా ముందుగా సమర్పించడం జరుగుతుంది. అంటే అలంకరణ చేసుకునే వస్తువులు మనం న్యాచురల్ వాడేవన్నీ కూడా పెడతాం జరుగుతుంది. అలాగే అమ్మవారి కళ్ళకు కాటుక కూడా పెడతాం జరిగిందండి. కాటుక ఓపెన్ చేసి కా కాటుక కూడా పెడతాం జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి ఒకదాని తర్వాత ఒకటి నెయిల్ పాలిష్ అంటే ఊరికి అట్లా పెట్టి చూపిస్తూ అక్కడ పెట్టారండి. తర్వాత పౌడర్ డబ్బా, అంటే ఇప్పుడు వచ్చే పౌడర్లు వేరులేండి, అప్పట్లో చందనంతో వచ్చిన పౌడర్లు అయితే వాడేవాళ్ళు అంటండి. అవి ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి మనం పెట్టలేదు. అప్పట్లో అవి వాడేవాళ్ళు అంటండి. పూర్వకాలంలో చందనాన్ని పౌడర్ చేసి ఆ పౌడర్ని అయితే యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అదైతే వాడట్లేదు. తర్వాత పన్నీర్ అయితే జల్లటం జరుగుతుంది. అంటే రోజ్ వాటర్ అంటారు, పన్నీర్ అంటారు కొంతమంది. అలా అవి కూడా చల్లటం జరిగింది. తర్వాత మొత్తం అలంకారం అంతా అయిపోయింది కదండి. అమ్మవారికి అప్పుడు ఆయిల్ రాసాం, ఇందప్పుడు జడ దువ్వి ఆ తర్వాత అమ్మవారిని అద్దంలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అమ్మవారు చిన్న అద్దం తీసుకుని ఆమె ఎలా అలంకరించుకుంది, స్వామి పంపించిన ఆ మా అన్నయ్య పంపించింది ఎలా ఉన్నాయని చూస్తూ అమ్మవారు సంతోషిస్తుంది ఆ అద్దంలో చూసుకునే. తర్వాత బొట్టు పిల్లలు కూడా పెడతాం జరిగింది. అలాగే అమ్మవారికి కుంకుమ కూడా పెట్టడం జరిగిందండి. కుంకుమ, ఆ తర్వాత కాళ్ళకు పసుపు రాసి తర్వాత నుదుట కుంకుమ పెట్టి అమ్మవారికి చేయటం జరిగిందండి. అమ్మవారు అసలు చాలా సంతోషంగా ఉన్నట్లు ఉన్నారు. చిరునవ్వులు చిందిస్తూ అమ్మ దర్శనాన్ని ఇస్తుంది మనకి. ఇదిగోండి కాళ్ళకు కూడా కొంచెం పసుపు రాసినట్లుగా పసుపు కూడా పెడతాం జరిగిందండి. తర్వాత పసుపు కుంకుమ అమ్మవారికి అటు ఇటు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఇవన్నీ కూడా సమర్పించడం జరిగిందండి. ఇప్పుడు చలిమిడి, ఆ తర్వాత అమ్మవారికి ఇవన్నీ కూడా పెడతాం జరుగుతుంది. ఇక్కడ కానుక అయితే సమర్పిస్తున్నాము అమ్మవారికి. మామూలుగా అయితే ఏదైనా చైన్ కానీ అవి కానీ స్వామివారి తరపున ఇవ్వటం జరుగుతుంది. కాకపోతే మేమైతే మనీ అయితే పెడతాం జరిగిందండి. మన ఇష్టం, ఎంతైనా పెట్టుకోవచ్చు. అంటే స్వామివారి గురించి ఏదైనా ఆభరణం కానీ నేను తీసుకుందాం అనుకున్నాను. అయితే అవి తీసుకోలేకపోయాను కాబట్టి ఆ డబ్బులు అయితే అక్కడ వేయటం అక్కడ ఇవ్వటం జరిగింది. తర్వాత తాంబూలము, ఆ తర్వాత అమ్మవారికి తాంబూలము ఇవన్నీ కూడా సమర్పించి లాస్ట్లో గోరింతాకు అట్లా పెట్టి అమ్మవారి దగ్గర గోరింతాకు కూడా పెడతాం జరిగిందండి. ఇవన్నీ కూడా అమ్మవారికి ఒక ఆడపిల్లకి ఆషాఢ మాసంలో ఇవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా అమ్మవారిని ఆడపిల్లగా భావించి ఇవన్నీ కూడా పెడతాం జరుగుతుంది. శ్రీనివాసుడు ప్రతి సంవత్సరం పెడతారు స్వామివారు. మన బాధ్యతగా నేనైతే అమ్మవారి స్వామివారి తరపున నేనైతే ఈ సంవత్సరం పెడతాం జరిగిందండి. ప్రతి సంవత్సరం పెట్టేలాగా స్వామి దీవించాలి, అలాగే అమ్మవారు కూడా దీవించాలి. ఈ విధంగా కనుక అమ్మవారు దీవించినట్లయితే ప్రతి సంవత్సరం పెట్టే భాగ్యాన్ని నాకు కలిగిస్తుందని అమ్మవారిని నేను కోరుకుంటున్నాను, కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవన్నీ కూడా అమ్మవారికి తెచ్చినవన్నీ కూడా పెట్టడం జరిగిందండి. ఆ విధంగా తర్వాత ధూపం వేసి ధూపము, దీపము, నైవేద్యము, తర్వాత దివ్యమంగళ నీరాజనాలతో అమ్మవారికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసాం. ఇగోండి ధూపం చూడండి. చక్కగా దుర్గమ్మవారు అంటే కనుక బాగా ధూపం ఎక్కువ వేస్తారు అనేది నానుడి, అందుకని ఎక్కువ ధూపం వేయటం జరుగుతుంది. ధూపం వేసి తర్వాత ధూప దీప నైవేద్య, ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనాలతో అమ్మవారికి ఆరాధన అంతా కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ ఆషాఢ మాస సారెను సమర్పించడం ఇలా జరిగిందండి. ఆ తర్వాత నివేదన జరుగుతున్నప్పుడు నివేదన పూర్తయిన తర్వాత అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను చూడండి. ఆ కర్పూర హారతుల్లో అమ్మవారి దర్శనం అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఆ విధంగా స్వామివారి నుండి వచ్చిన సారెను అమ్మ సమర్పించుకుని అమ్మవారు అలంకరించుకుని మనకి అనుగ్రహ భాషణాన్ని చేస్తుంది. అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆ అమ్మవారికి ఇస్తున్న హారతిని మీరు కూడా కళ్ళకద్దుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. అలాగే స్వామివారి నుండి ఇవన్నీ కూడా వచ్చాయి. ఎవరైనా సరే చేసుకోలేని వారు ఉంటే ఈ ఆషాఢ మాసం అయిపోయేలోపు ఒక రోజైనా సరే ఈ ఆషాఢ సారెను సమర్పించుకోండి. మీ దగ్గర ఉన్న ఆలయాలకు వెళ్ళి అమ్మవారికి ఈ సారె సమర్పించినట్లయితే ఏ అమ్మవారైనా పర్వాలేదు, మీ యొక్క గ్రామ దేవతకు సమర్పించుకున్నట్లయితే చాలా ఫలితాన్ని ఇస్తుంది. మళ్ళీ వచ్చే ఆషాఢం వరకు మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఆ జగజ్జనని కాపాడుకుంటూ ఉంటుంది. కాబట్టి మన్నే ఈ యొక్క పని చేయండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి ఈ సారె సమర్పణ అనేది మీరు కూడా మీ ప్రాంతాల్లో అమ్మవారికి సమర్పిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం సార సమర్పణ అయిపోయిన తర్వాత ఊరికి అట్లా వీడియో తీశానండి, మొత్తం చూపిస్తూ ఈ విధంగా తీశాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.